Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు వాక్యము ధ్యానించుకుందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
అనగా పరలోకములో నుండి మనుష్యకుమారుడెవడును తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు.
ఈ వచనంలో మన ఈరోజు దేవుని వాగ్దానము, వాక్య ధ్యానము అనగా పరలోకంలో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడును లేడు. ఈ వచనాల్లో మనం గ్రహించినట్లయితే మనకు అర్థమయ్యే విధంగా చూసుకుంటే రెండు విషయాలు ధ్యానం చేయాలి. రెండు విషయాలు ధ్యానం చేసిన తర్వాత ఈ వచనాన్ని మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. అయితే యేసు ప్రభు రక్త మాంసాలలో ఎవరైతే భాగస్థులై ఉంటారో వాళ్ళకి తప్పించి మిగిలినటువంటి వాళ్ళకి పరలోకానికి ఎక్కేటువంటి అర్హత లేదు, పరలోకానికి చేరేటువంటి అర్హత లేదు. ఎవరైతే యేసు ప్రభు రక్త మాంసాలలో చెయ్యి వేసి ఆయన పాలి భాగస్థులుగా ఉంటారు వారికి మాత్రమే అధికారం ఉంది. ఆ అధికారాన్ని కలగజేసింది యేసు ప్రభు యొక్క పవిత్ర రక్తము. ఈయన ఒక్కడు మాత్రమే పరలోకంలో అడుగుపెట్టి మనుష్య రూపము దాల్చి పరలోకంలో అడుగుపెట్టినటువంటి వారిలో మొట్టమొదటి మనుష్యుడు యేసు ప్రభు. ఆ తర్వాత ఆయనని అనుసరించేటువంటి మనము. ఈ వచనము ధ్యానం చేసే ముందుగా మనం బయట వింటా ఉంటాం, పరలోకం లేదు, ఏమీ లేదు, అంతా టెక్నాలజీ, సైన్సు, అంతా మనుషుల యొక్క మేధస్సే, ఏమి లేదు, అదంతా ఏదన్నా ఉంటే చేస్తే పొట్ట పోషించుకోవటం కొరకు మాత్రమే ఈ పరలోకం అని చెప్పనని చెప్పుకునేటోళ్ళు చెప్పుకొని పొట్ట పోషించుకుంటా ఉంటారని తెలియనటువంటి వాళ్ళు అంటా ఉంటారు. పొట్ట పోషించుకోవాలంటే పరలోకం అనే కాదు, ఇంకా అనేక రకాలుగా పొట్ట పోషించుకోవటంతో పాటుగా ఆస్తులు పెంచుకోవచ్చు.
ఆస్తులు పెంచుకోవచ్చు. ఇప్పుడు బయట మనకు కనపడేది అదే జరుగుతూ ఉన్నది. ఈ రోజుల్లో పొట్ట పోషించుకోవటం సాధారణమైన విషయం. ఏది అందరికీ మోసం చేసి ఆస్తులు పెంచుకోవటం చాలా గొప్ప విషయం. ఇప్పుడు అందరూ రెండో దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పొట్ట పోషించుకోవటం చిన్న విషయం కదా, అది పెద్ద సమస్య కాదు. ఆస్తులు పెంచుకుందాం, మిగిలినటువంటి వారిని మాయ చేసి ఆస్తులు పెంచుకుందామని ఆ పనిలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. వాళ్ళని కొంచెం సేపు పక్కకు పెడితే పరలోకం గురించి ధ్యానం చేసుకుందాం. ఈ పరలోకం గురించి అర్థం కావాలంటే రెండు విషయాలని చెప్పుకున్నాం కదా. రెండు విషయాల్లో మొదటిది ఒక మాట ఉన్నది, ఆ విషయాన్ని ధ్యానించుకుందాము. మొదటి మాట ఏంటంటే మత్తయి సువార్తలోనే 17వ అధ్యాయము 11వ వచనంలో శిష్యులకి యేసు ప్రభుకి మధ్యలో ఒక సంభాషణ జరుగుతూ ఉన్నది. 17వ అధ్యాయము 11వ వచనంలో ఏమనంటే, అందుకు ఆయన ఏలియా వచ్చి సమస్తమును చక్కపెట్టునను మాట నిజమే, నిజమే, అయినను ఏలియా ఇది వరకే వచ్చును, వారు అతనిని ఎరుగక తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరి, మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నా నేను. లేఖనంలో ఉన్నటువంటి మాట యేసు ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే, శిష్యులు ఒక ప్రశ్న అడుగుతారు, మరి లేఖనం ఏంది ఇట్లా చెప్తా ఉన్నది, ఎవరన్నా దేవుని మనుషుడు వస్తే వచ్చిన తర్వాత అంత చక్కబెట్టి, అంటే పరిస్థితులు అన్నీ నిమ్మలపరిచి దేవునికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో ఏర్పాటు చేస్తాడు అని ధర్మశాస్త్ర గ్రంథంలో, మోషే గ్రంథంలో రాయబడి ఉన్నది. మరి ఆ వచనాన్ని అక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడున్న పరిస్థితులు ఇలాగున్నాయి, ఈ ఎంతవాటికి నిజము ఏంది అని చెప్పనంటే యేసుప్రభు అంటాడు, యేసుప్రభు వారు ఆ శిష్యులతోటి చెప్తాడు ఏమనంటే, నిజమే, నీవు అన్న మాట నిజమే, అక్కడ రాయబడి ఉంది. ఏమనంటే ఏలియా వచ్చి అన్ని పరిస్థితులు దేవుని రాజ్యానికి అనుకూలంగా మార్చి చక్కబెడతాడు. ఆ తర్వాత యేసు ప్రభు వారి గురించి ఆయన గురించి ఆయనే చెప్పుకుంటా ఉన్నాడు. ఏమనంటే తర్వాత వచనంలో అయినను ఏలియా ఇది వరకే వచ్చాను, యేసు ప్రభు మాట్లాడుతూ ఉండు. అయినా కానీ ఏలియా ఇది వరకే వచ్చిండు. వీళ్ళు అనుకుంటా ఉన్నారు ఇది వరకే వచ్చిందంటే ఎప్పుడు వచ్చిండు మనకు తెలిసి, ఏలియా ఎప్పుడు వచ్చిండు మనకు తెలిసి. అప్పటికే బాప్టిజం ఇచ్చే యోహాను దేవుని గురించి ప్రకటిస్తా అందరికీ బాప్టిసాలు ఇస్తా ఉన్నాడు. వీళ్ళు అనుకున్న ఆహా ఈ యోహాను కాబోలు, యోహాను కాబోలు అని చెప్పి నేను అనుకున్నారు. యోహాను గురించి చెప్తా ఉన్నాడైనా అని అనుకున్నారు. కానీ గ్రహించాల, ఈ ఏలియా యేసు ప్రభు అని గ్రహించాల. యేసు ప్రభు ఏమో ఆయన గురించి చెప్పకనే చెప్తా ఉన్నాడు, కానీ పూర్తిగా నేనే అనేటువంటి విషయాన్ని కొన్ని సందర్భాల్లో చెప్పిండు, కానీ అన్ని సందర్భాల్లో చెప్పాల. ఆ తర్వాత రాబడినటువంటి మాట కూడా ఆ విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఏమనంటే, మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోచున్నాడని మీతో చెప్పుచున్నా నేను. అంటే మనుష్య కుమారుడు యేసు ప్రభు కూడా ఈ మనుషుల చేత మనల్ని ఇందా మనం చెప్పుకున్నాం కదా, ఏది ఈ పొట్ట పోషించుకునేటువంటి బ్యాచ్ అంతా పరలోకం అని చెప్పి నన్ను చెప్పుకొని పొట్ట పోషించుకోవటం కోసమే పరలోకం అని తిరుగుతారు. ఈ టెక్నాలజీలో మనిషి కదలకుండా కూర్చొని ఆకాశాన్ని కూడా తిప్పగలిగేటువంటి ఈ టెక్నాలజీలో పరలోకం ఆడుంది. అంతా భ్రమ కాకపోతే, అంతా బతకటం కోసం కాకపోతే అని చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళ విషయంలో చూస్తే లేఖనంలో చెప్పబడినట్లు ఈ మొదటి విషయాన్ని ధ్యానం చేసుకుంటా ఉన్నాం. యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, ఇదిగో ఈ మనుష్య కుమారుడు ఎలాగొస్తాడు, వచ్చిన తర్వాత సమస్తాన్ని చక్కబెడతాడు. చక్కబెడతాడా? చక్కబెట్టిన తర్వాత మనుష్య కుమారునికి ఈ ప్రజలు ఏం చేస్తారంటే చిత్రహింసలు పెట్టి ఆ మనుష్య కుమారుని చంపేస్తారు అని చెప్పిండు. అంత మనుషుల గురించి ఆయనకి మనుషులు ఏ రీతిగా జరిగించబోతూ ఉన్నారో అదంతా చెప్పిండు. చెప్పిన తర్వాత ఆ పునరుద్ధానము తర్వాత ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు వారు ఈ శిష్యులతో చెప్పిన ప్రతి మాటను గుర్తు చేసుకొని ఈయనే ఆ ఏలియా అని గుర్తు చేసుకుంటారు. అప్పటి వరకు ఆ కింద వచనాల్లో కూడా రాయబడి ఉన్నది. శిష్యులు అనుకుంటారు యోహాను గురించి చెప్తా ఉన్నాడేమో యేసు ప్రభు అని శిష్యులు అనుకుంటారు. నిజానికి యోహాను గురించి కాదు యేసు ప్రభు చెప్పింది, ఆయన గురించి ఆయన్నే చెప్పుకున్నాడు. ఈ మనుష్య కుమారుడు మాత్రమే పరలోకానికి ఎక్కగలిగిన సమర్థుడు. ఈ ఎక్కగలిగినటువంటి పరలోకంలో నిలిచేటువంటి ఈ సమర్థుడు ఆయన వెంబడి వచ్చేటువంటి మనలను కూడా పరలోకానికి చేర్చుతాడు. మరెవ్వరికి సాధ్యము కాదు, సాధ్యము కాదు.
కొన్ని సందర్భాల్లో బాగా తెలివి మీద బతికేటువంటి వాళ్ళు, బతికేటువంటి మనుషులు, తెలివి మంతులు ఏం చేస్తారంటే, కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏదో ఒక నవ్వుకుంటా అన్నారేమో, ఏదో ఇట్లాగా సరదాగా ఇట్లా చెప్పారేమో అని చెప్పి నేను అనుకుంటాం. కానీ అది జరిగి అనుభవంలోనికి వచ్చినప్పుడు వాడు ఈరోజు ఆ రోజు ఈ మాట మాట్లాడింది ఎందుక అని చెప్పి నేను అనుకుంటాం. తెలివి మీద ఉండేటువంటి వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో ఎదుటి ఉండేటువంటి వాళ్ళకి అర్థం కాని విధంగా చెప్తా ఉంటారు. వాళ్ళు ఎదుటి ఉండేటువంటి వాళ్ళు అనుకుంటారు, ఆహా ఇది మామూలుగా నవ్వుకుంటా అన్నాడేమోలే అని అనుకుంటారు. అది జరిగి ఆ చెప్పినటువంటి మాట వాళ్ళ జీవితాల్లో భౌతికంగా నెరవేరినప్పుడు, ఆ రోజు ఎందుకే చెప్పింది అని చెప్పి నేను అనుకుంటాం. అలాగనే ఇంకొక రెండో విషయాన్ని ధ్యానించుకుందామని చెప్పే కదా, ఆ రెండో విషయం కూడా ఇలాగే ఉంటది. ఆ రెండో విషయం కూడా ఇలాగే ఉంటది. మొదటి విషయం అయితే ఇది, ఏలియా వచ్చి సమస్తాన్ని కూడా చక్కబెడతాడు, చక్కబెట్టిండు సమస్తాన్ని. అంటే మనుషుడు దేవుని దగ్గరికి రావటం, వచ్చిన మనుషుడు పరలోకానికి ఎలాగ చేరటం, ఈ విషయాలను యేసు ప్రభు మనుషుల ముందు పెట్టిండు. పరలోకానికే మళ్ళా ఏదో ఒక నెల రోజులు సరిపడా సామాను కోసం, లేకపోతే బట్టల కోసం, లేకపోతే కళ్ళద్దాల కోసం, వీటి గురించి కాదు. ఈ బ్యాచ్ కూడా ఉన్నారు, వీటి గురించి కాదు, పరలోకం కోసమే యేసు ప్రభు చెప్పాడు. పరలోకము కోసము మనం ప్రయత్నించినట్లయితే కళ్ళద్దాలు, చొక్కా, నెలకు సరిపోయేటువంటి రేషను మనకి కలుగుతాయని దేవుడు చెప్పాడు. ఆ పరలోకం గురించి తాపత్రయపడేటువంటి వాళ్ళకి అవి వద్దన్నాగా నొచ్చి పడతాయి. అదైతే నిజమే, అది వాళ్ళకి అనుభవంలో ఉంటది. ఆ విషయాలను వాళ్ళ దగ్గర ప్రస్తావించాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే తెలుసు కాబట్టి వాళ్ళకి. ఇక రెండో విషయాన్ని మనం ధ్యానించుకుందాం. రెండో విషయంలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఈ తెలివి మంతుడు తెలివి మీద మాట్లాడినప్పుడు అందరూ సరదా కన్నారేమో అని చెప్పిన నవ్వుకుని విడిచిపెడతారు. ఆ సరదా కన్న మాట తర్వాత రోజుల్లో నెరవేరినప్పుడు ఆ రోజు ఎందుకు అన్నది అని చెప్పినాను అనుకుంటారు. అలాగనే దేవుడు కూడా ఒక మాట చెప్తాడు. ఆ మొట్టమొదట్లో ఎక్కడ అబ్రహాము కాలం నుంచి ఆ మాట బాగా ప్రాచుర్యంలో వాడుకలో ఉన్నది. ఏంటిదంటే మత్తయి సువార్త 22వ అధ్యాయము 22:31 వచనం. మత్తయి సువార్త ఎన్నో పేజీ అంటే 23వ పేజీ, పేజీ నెంబరు 23. మత్తయి సువార్త 22వ అధ్యాయము 31వ వచనంలో మంచి లేఖనం ఉన్నది. నేను చదువుతా చూడు. 31వ వచనం, మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అయి ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. మనం చెప్పుకున్నాం కదా ఇందాక, వారిని ఈ తెలుగు మంత్రి ఆ రోజు ఆ మాట అంటే ఏదో సరదా కనడేమో అని అనుకున్నాం కదా అని ఇందా మనం చెప్పుకున్నాం కదా, సరదా కాదు నిజంగానే అనడని అది జరిగినప్పుడు తెలుస్తుంది. ఈ జనాలు అందరూ కూడా ఈ మాట చెప్తే ఆశ్చర్యపడతా ఉన్నారు. ఎందుకంటే మీరు పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఆ లేఖనాలను పరిశీలించినట్లయితే దేవుడు ఏమంటాడంటే, నేను అబ్రాహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి దేవుడునని రాసి ఉన్నది కదా, రాసి ఉన్నది. రాసి ఉన్నటువంటి లేఖనము దేవుడు చెప్తా ఉన్నాడు, నేను ఆ ముగ్గురికి దేవుణ్ణి, ఆ ముగ్గురికి దేవుణ్ణి, దేవుణ్ణి, ఆ ముగ్గురికి దేవుణ్ణి. మరి వాళ్ళు చచ్చిపోయారు లేరు కదా, చచ్చిపోయారు కదా, లేరు. చనిపోయినటువంటి వారికి దేవుడు దేవుడుగా ఉంటాడా? చనిపోయిన మనుషుడు ఉన్నాడు. ఆ ఉన్న మనిషి ఏ స్పర్శ లేకుండా అలాగుంటాడు. దేవుడు వాళ్ళ దగ్గర కూర్చున్నాడు, ఆ ముగ్గురు దగ్గర కూర్చున్నాడు. కూర్చొని చూస్తా ఉన్నాడు. అది ఒకసారేమో కాళ్ళ దగ్గర పోయి ఇంకోసారేమో తల దగ్గరకు వచ్చి చూస్తా ఉన్నాడు. ఇట్లాగ చూస్తా ఉన్నప్పుడు దేవుడు ఈ ముగ్గురు మనుషులకి దేవుడు అని చెప్పుకున్నప్పుడు ఈ ముగ్గురు చనిపోయారు. చనిపోయినటువంటి వారికి దేవుడు దేవుడని ఎలాగ చెప్పుకుంటా ఉన్నాడు? దేవుడైతే చనిపోయినటువంటి వారికి దేవుడనని ఎందుకు చెప్పుకుంటా ఉన్నాడో ఈ విషయం గురించి మీరు మాట్లాడండి. మీరు ఎప్పుడు చదువుకోలేదా? మీరు చదివేటువంటి బైబిల్లోనే ఉంది కదా, ఉన్నది కరెక్టే. మరి ఈ మాట దేవుడు ఎందుకు చెప్పాడు? ఎందుకు చెప్పిండు ఈ మాట? తర్వాత ఏమంటా ఉన్నాడంటే, ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకి దేవుడు కాదు. యేసు ప్రభు బతుకున్నటువంటి మనకి దేవుడు, చనిపోయినటువంటి వారికి దేవుడు కాదు.
చనిపోయినటువంటి వారికి అన్ని కార్యక్రమాలు జరిగించడానికి దేవుడు అవసరమా? చనిపోయినటువంటి మనుషులకి దేవుడు అవసరమా? కాదు. మరి ఏంది అర్థం అంటే అర్థమైంది అసలు ఆ లేఖనానికి అర్థమైంది? దేవుడు మరి ఎందుకు చెప్పుకుంటా ఉన్నాడు? నేను అలా మనిషికి నేను దేవుణ్ణి, ఆ చనిపోయినటువంటి అబ్రాహాముకి, ఇస్సాకుకి, యాకోబుకి నేను దేవుణ్ణి అని ఎందుకు చెప్పుకుంటా ఉన్నాడు? లేఖనంలో ఉన్నది, ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను. వాళ్ళతో ఏమని అంటా ఉండంటే, యేసు ప్రభువు చనిపోయిన వారికి కాదు, బతుకున్నటువంటి మనుషులకే దేవుడు. మరి దేవుడు కూడా పాత నిబంధన కాలంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి దేవుడు అని చెప్పుకుంటా ఉన్నాడు, కానీ వాళ్ళు చనిపోయి ఉన్నారు. మరి అర్థం ఏంటి? అర్థం ఏంటంటే, ఆ చనిపోయినటువంటి వారు ఒకానొక రోజు లెగుస్తారు. దేవుడు బ్రతికిస్తాడు వాళ్ళని. బ్రతికించిన తర్వాత ఆ మనుషులే వీళ్ళు బతుకున్నారు కదా, ఈ సజీవులకి దేవుడు ఇప్పుడైనా. యేసు ప్రభు సజీవులకి దేవుడు ఇప్పుడు. ఎందుకు దేవుడు అంటే, చనిపోయినటువంటి వారు ఖచ్చితంగా ఒకనాడు లెగుస్తారు. ఇది సత్యం. మళ్ళీ ఆ తర్వాత చనిపోవటం ఉండదు. ఇది ఒక ఆట కాదు ఇక, ఇది చిన్నపిల్లల ఆట కాదు ఇక. చనిపోయినటువంటి వారు తిరిగి లెగుస్తారు. తిరిగి లేచినటువంటి వారు దేవునికి, సజీవుల దేవుడైనటువంటి యేసు ప్రభుకి ఆయన ప్రజలుగా ఉంటారు. మళ్ళీ చనిపోవటం ఉండదు ఇక. ఇది ఒక ఆట కాదు. ఆయన మనుష్యుడిని సృష్టించినప్పుడు ఎప్పటికీ మనుష్యుడు దేవుని కోసమే నిత్య జీవముతో ఉండాలని సృష్టిస్తే, తర్వాత పరిస్థితుల వల్ల మనుష్యుని మీదకి పాపం అనేది, పాపము ద్వారా మరణం అనేది వచ్చింది. ఆ తర్వాత దేవుడు ఒక అడుగు ముందుకేసి ఆ మనుష్యుణ్ణి తిరిగి బతికిద్దామనే ఆలోచన మీదనే నేను ఆ చనిపోయిన మనుషులకి దేవుడనని చెప్పుకున్నాడు. మరి ఆలోచన చేయండి, ఈ తెలివిమంతుడే సరదా కన్న మాటనే ఒకానొక సమయంలో నిజం చేస్తే, దేవుడు సరదా కాదు, నిజంగానే ఆ చనిపోయిన వారికి దేవుడని చెప్పుకొని తర్వాత రోజుల్లో చనిపోయినటువంటి మనుషుల్ని బతికించాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టే నేను వారి దేవుడినని చెప్పుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు ఈ విషయాన్ని చెప్తే అందరికీ ఆశ్చర్యమవుతుంది. అప్పటి వరకు అందరు ఎలాగున్నారంటే, చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టే అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అందుకే యేసు ప్రభు దగ్గర నుంచి దేవుడు బ్రేక్ చేసిండు లోకాన్ని, బ్రేక్ చేసిండు లోకాన్ని, ఇశ్రాయేలీయుల జాతిని, అలాగనే ఇశ్రాయేలీయుల దేశాన్ని కాదు, లోకాన్ని యేసు ప్రభు బ్రేక్ చేసి అక్కడి నుంచి పరలోకానికి మనుషుడు ఎక్కటానికి మార్గాన్ని సుగమం చేసిండు.
ఈ యేసు ప్రభు రక్తంలో ఎవరైతే భాగమై ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకానొక రోజు, ప్రస్తుతానికైతే బ్రతుకుతారు, చనిపోతారు. ఆయన రోజు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు తిరిగి లేచి పరలోకంలోనికి అడుగు పెడతారు. ఆయనతో ఆయన రక్తంలో ఉన్నవారు మాత్రమే, మిగిలినటువంటి వారు ఎవ్వరికీ లేదు. లేఖనంలో మనం చదువుకున్న మొదట ఏమనున్నది? పరలోకానికి ఎక్కిపోయినటువంటి వాడు ఎవ్వడు లేడు, ఎవ్వడు కూడా లేడు, మనుష్య కుమారుడు తప్ప, యేసు ప్రభు తప్ప ఇంకొకడు పరలోకంలోనికి అడుగు పెట్టేటువంటి అర్హత లేదు. మనకి ఉన్నదంటే యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడి ఆయనతో పాటు ఉన్నాం కాబట్టి ఎక్కే అర్హత, పరలోకానికి చేరుకునేటువంటి ధన్యత ఆయన రక్తంలో ఉన్నటువంటి అందరికీ కలుగుతుంది. అందుకే లేఖనము సెలవిస్తా ఉన్నది, ఆయన తప్ప మరెవ్వరు కూడా పరలోకానికి ఎక్కేటువంటి సామర్థ్యాన్ని కలిగి లేరు అని. అదేదన్నా ఇప్పుడు కలిగి ఉన్నారంటే అది ఆయన రక్తంలో నిండా బాప్టిజం తీసుకుంటారు చూడండి, మొత్తం మునిగి ఇట్లాగా అత్తరేసినట్టు, అదేది ఎక్కడంటే ఫంక్షన్లో చల్లుతారు, ఏంటిది అది, దాన్ని ఏదో అంటారు, పన్నీరు చల్లుతారు. అట్లా 4 నీళ్ళ సుక్కల మీద చల్లి పోయి పళ్ళ తీసుకోపో అని చెప్పని అంటాం కాదు. నిండా నీళ్ళల్లో మునిగి ఎవరైతే లెగుస్తారో రక్షించబడినటువంటి వారు, వారికి మాత్రమే పరలోక రాజ్యంలో నిలబడేటువంటి స్థితిని దేవుడు యేసు ప్రభు కలుగజేస్తాడు. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.